Hi friends, welcome back to my channel World Fact Creators. Friends, ఈరోజైతే నేను అరిసెలు ఎలా చేసుకోవాలో వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అరిసెలకైతే మనం ముందుగా బియ్యం అయితే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఇవాళ నానబెట్టుకున్నాము, రేపు చేయాలంటే మాత్రం బాగా నానితే మాత్రం బాగా పొడిగా వస్తుంది పిండి అయితే. తర్వాత గిన్నె కాడికి వెళ్ళి పిండి పట్టించుకుని రావాలి ఫ్రెండ్స్. తర్వాత మనం నెక్స్ట్ బెల్లం అయితే పాకం బాగా పట్టాలి. ఎంత బాగా పడితే అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందులో మనకి ఇలాచీ అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ పాకం పట్టేటప్పుడు మాత్రం ఇలాచీ మాత్రం ఖచ్చితంగా వేయండి. ఇలాచీ వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అరిసెలు కూడా చాలా రుచికరంగా అయితే ఉంటాయండి. తర్వాత మనకు పాకం రెడీ అయిందో లేదో టెస్ట్ చేయడానికి ముందుగా బౌల్లో వాటర్ అయితే తీసుకోండి. అందులో 1 డ్రాప్ అలా పాకం అయితే వేయండి. చూడండి, ముద్ద మాత్రం అలా గడ్డ కట్టాలండి రౌండ్గా. అప్పుడే మనకి పాకం రెడీ అయినట్టు తెలుస్తుంది. దాని తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం పిండి అయితే ఉంది కదండి, దాన్ని ఇప్పుడు ఆ పాకంలో చాలా బాగా కలపాలండి. మెత్తగా కలపాలి పిండి మాత్రం ఖచ్చితంగా. పిండి మాత్రం గట్టి పడకుండా చూసుకోండి. గట్టి పడితే మాత్రం మనకి అప్ప చేసేటప్పుడు మాత్రం సైడ్కి పగలడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఒక కవర్ తీసుకొని కవర్కి నూనె అప్లై చేయండి. బాగా నూనె అప్లై చేసి ముందుగా కలిపిన పిండిలోంచి ఒక ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తూ ఉండండి, అలా వద్దండి. దాని తర్వాత నూనె కడాయి తీసుకొని నూనె వేడెక్కాక మాత్రం అందులో వేసేయండి అరిసెని. బాగా కాలనివ్వండి నూనె అయితే ముందుగా. కానీ మనకు అరిసెలు అయితే నిజంగా చాలా టేస్టీగా రుచికరంగా ఉంటాయండి. ఇలా చేయితో ఒత్తి చేయితో చేయడం వల్ల మాత్రం తెల్లగా ఉండకుండా బాగా ఎర్రగా అయితే కాల్చుకోండి. ఇలా ఎర్రగా ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. దానికి మాత్రం చాలా నూనె అప్లై అయితే అవుతుందండి. సో నేను నూనె పోగొట్టడానికి అప్ప తీసాక దాని మీద చెంబుతో ఇలా ప్రెస్ చేస్తున్నానండి, ఆయిల్ అయితే మొత్తం తీసేయడానికి. బాగా ఆయిల్ అయితే పట్టుకుంటుంది అరిసెలకి. సో ఇప్పుడు మా ఇంటి అరిసెలు అయితే రెడీ అయ్యాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి అరిసెలు అయితే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే పాకంలో పిండి కలిపేటప్పుడు మాత్రం నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా చాలా రుచికరంగా ఉంటాయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.